ఖురాన్ ఎందుకు అరబిక్ భాషలో మాత్రమే అవతరించబడింది? ఇది ఖురాన్నే మనకు స్పష్టంగా చెప్తుంది. ఎలాగో తెలుసుకుందాం రండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. వస్సలాతు వస్సలాము అలా రసూలిల్లాహిల్ కరీం. నాకు తెలుగు ఒక్క లాంగ్వేజే వచ్చు, నేను తెలుగులోనే చదువుతాను అంటే ఒక్క నిమిషం. తెలుగులో చాలా మిస్టేక్స్ అవుతాయి. అరబిక్ లాంగ్వేజ్లోనే ఎందుకు ఖురాన్ అవతరించిందో తెలుసుకున్నాక మీకు కూడా నాలాగా అరబిక్ నేర్చుకోవాలనే ఎంతూసియాజం పుట్టచ్చు. ఖురాన్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి, ఆయన ప్రజలకు, ఆ ప్రజలు ఏ భాష మాట్లాడతారండి? అంటే ఎవరండి వాళ్ళు? అరబులకు ముందుగా అవతరించబడింది. సూరా యూసుఫ్ 12:2. మీరు అర్థం చేసుకోవడానికి మేము దీనిని అరబిక్ ఖురాన్గా అవతరింపజేశాము. వేరే భాషలో ఉంటే వారు అర్థం చేసుకోలేరు కాబట్టి. అరబిక్లో ఒక్క పదంలోనే లోతైన అర్థాలు, బలమైన భావ వ్యక్తీకరణ, ఖచ్చితమైన వ్యాకరణ. అందుకే అల్లాహ్ సుబ్హానహు తఆలా చివరి సందేశానికి ఇది సరైన భాష. సూరా జుమర్ 39:28. వంకర లేని అరబిక్ ఖురాన్ వారు భయభక్తులు కలిగి ఉండేందుకు. అరబిక్ వల్ల పదాలు మార్చకుండా, ఉచ్చారణ మారకుండా, అర్థం చెడిపోకుండా ఖురాన్ ఈ రోజు వరకు అలాగే ఉంది. సూరా హిజ్ర్ 15:9. మేము జ్ఞాపికను అంటే ఖురానును అవతరింపజేశాము, మేమే దానిని కాపాడతాము. ఇది అల్లాహ్ నియమం. సూరా ఇబ్రహీం 14:4. మేము ప్రతి ప్రవక్తను అతని ప్రజల భాషలోనే పంపాము. కాబట్టి చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అరబిక్ భాషలో సందేశాన్ని పొందారు. ఇస్లాం అరబులకు మాత్రమే కాదు, మొత్తం మానవాళికి. సూరా అంబియా 21:107. మేము మిమ్మల్ని అన్ని లోకాలకు కరుణగా పంపాము. అందుకే పఠనం అరబిక్లో, అర్థాలు అన్ని భాషల్లో, ఆచరణమే ముఖ్యము. ముఖ్యమైన విషయం ఏమిటంటే అరబిక్ పవిత్ర భాష, కానీ అరబులు మాత్రమే గొప్పవారు కారు. అల్లాహ్ దగ్గర గొప్పతనం తక్వా వల్ల. హదీస్: అరబుకు అరబ్ కాని వాడిపై గర్వం లేదు, తక్వా తప్ప. కాబట్టి ఖురాన్ అరబిక్లో ఎందుకు వచ్చిందండి? అర్థం చేసుకోవడానికి, ఖచ్చితత్వం కోసం, సురక్షణ కోసం. కానీ సందేశం అందరికీ.
మీకు నా వీడియోస్ నచ్చితే please do like and subscribe to my YouTube channel. Follow me for more such authentic videos.